Hi friends, welcome to Dhruva study circle. మనం ఈ క్లాస్లో భాగంగా రాష్ట్రపతి పాలన గురించి డిస్కస్ చేస్తాం. కరెంట్ ఇష్యూ, ఇది కరెంట్ ఇష్యూ పాలిటిక్స్ సంబంధించి. మనకు రీసెంట్గా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది కాబట్టి వార్తల్లో ఉంది కరెంట్ ఇష్యూ. ఇప్పటి నుండి మనం రెగ్యులర్గా కరెంట్ ఇష్యూస్ మీద వీడియో చేస్తాం. ఇది నేను పీడిఎఫ్ మీకు గ్రూప్లో అవైలబుల్లో ఉంటుంది. Dhruva study circle Telegram channel ఉంది కదా, దాంట్లో నేను పోస్ట్ చేస్తాను. కంపల్సరీ ఏదైతే కరెంట్ ఇష్యూ చేస్తానో ఆ కరెంట్ ఇష్యూ సంబంధించి మీకు మ్యాక్సిమం కరెంట్ బిట్స్ కవర్ అయితే, అదేవిధంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకి ఎస్సేస్ అయితే కవర్ అవుతుంది. ఆ విధంగా నేను ప్లాన్ చేయడం జరిగింది. ప్రతి కరెంట్ ఇష్యూ కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. కొన్ని నేను బోర్డు మీద చేస్తాను, కొన్ని ఈ విధంగా పీడిఎఫ్ రూపంలో కూడా అందజేయడానికి ట్రై చేస్తాను. మనకు టైం లేనప్పుడు పీడిఎఫ్ మనకి కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసమనే ఈ పీడిఎఫ్ మీకు గ్రూప్లో అవైలబుల్లో ఉంటుంది. రైట్, ఇక్కడ మనకు వార్తల్లో ఉన్న అంశమే మనం కరెంట్ ఇష్యూ కింద తీసుకొని డిస్కస్ చేస్తాం. ఫస్ట్ మనకి మణిపూర్లో సీఎం మనకి బీరేన్ సింగ్ ఉండే కదా, ఆ బీరేన్ సింగ్ని తొలగించడం జరిగింది. సో రీసెంట్గా మనకి రాష్ట్రపతి పాలన అనేది విధించడం జరిగింది కాబట్టి మనం దాని గురించి డిస్కస్ చేస్తాం. ఇప్పటిదాకా చాలా రాష్ట్రాలు ఏవి ఎక్కువ సంవత్సరాలు మనకి రాష్ట్రపతి పాలనలో ఉన్నాయి అని చెప్పేసి, అదేవిధంగా దీని ప్రక్రియ ఏంటిది, దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే అంశాలు ఏంటిది, స్టేట్లో కావచ్చు, అది దానికి సంబంధించి ఎలాంటి అంశాలు ఎఫెక్ట్ అవుతాయి అని చెప్పేసి చూస్తాం. అందులో భాగంగా మనకి చెప్పేది ఏంటంటే, ఓకే, బీరేన్ సింగ్ మనకి ఇంతకుముందు మణిపూర్ సీఎం అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక బిట్టు. ఓకే, రాజీనామా చేయడం జరిగింది కాబట్టి మనకి రాష్ట్రంలో, మణిపూర్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఆల్రెడీ అక్కడ చాలా వరకు వివాదాల నేపథ్యంలోనే పాలన సరిగా లేదు అని చెప్పేసి విమర్శలకు గురైంది కాబట్టి మనకి రాజీనామా చేయాల్సి వచ్చింది. అదేవిధంగా మనకి రాష్ట్రపతి పాలన గురించి మాట్లాడితే మనకి ఆర్టికల్ 356 మాట్లాడుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. రైట్, ఇది ఒకటి బిట్ మనకి. ఈ ఆర్టికల్ 356 కింద రాష్ట్రపతి పాలన విధించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అన్ని విధులను కేంద్రానికి అప్పజెప్పడమే అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదు, రాష్ట్ర పాలన అనేది కేంద్రం ఆధీనంలోకి వెళ్తుంది. అదే మనము రాష్ట్రపతి పాలన అని చెప్పేసి పిలుస్తాం. ఆ రాష్ట్రపతి పాలనని మరి రాష్ట్రపతి చేస్తాడంటే మనకి రాష్ట్రంలో గవర్నర్ ఉంటారు కాబట్టి గవర్నరు చేత పాలన అనేది పరిపాలించబడుతుంది. మరి దీనికి సంబంధించిన రాజ్యాంగం ప్రకారం మనకి ఏ విధమైన ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీడ్యూర్ అనేది. మరి ఇక్కడ రాష్ట్ర శాసనసభ యొక్క విధులు కంప్లీట్గా కేంద్రానికి వెళ్ళిపోతాయి కదా.
పార్లమెంటుకు బదిలీ చేయబడితే ఇక్కడ కేవలం ఓన్లీ కోర్టులకు మాత్రం మినహాయింపు ఉంటుంది. కోర్టులకు ఎలాంటి సంబంధం ఉండదు, అవి ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంటే ఎలాంటి మార్పు అయితే ఉండదు. అయితే ఇక్కడ జనరల్గా ఫస్ట్ మనకి అసలు రాష్ట్రపతి పాలన విధించే ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అంటే గవర్నర్ మనకి రాష్ట్రపతికి సిఫార్సు చేయడం జరుగుతుంది నివేదిక. అంటే రాష్ట్రంలో సరి అయిన పరిస్థితి లేదు, సో రాజ్యాంగం ప్రకారం నిబంధనల ప్రకారం ప్రభుత్వాన్ని కొనసాగించలేము అనే నేపథ్యంలో మాత్రమే గవర్నర్ ఈ డెసిజన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది గవర్నర్ యొక్క విచక్షణాధికారం కింద కూడా వస్తుంది. మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. పాలిటీలో విచక్షణాధికారం కింద ఏమొస్తుంది అంటే రాష్ట్రపతి పాలనని సిఫార్సు చేయడం రాష్ట్రపతికి విచక్షణాధికారం కిందకు వస్తుంది. అట్లా అని చెప్పేసి ఇష్టమున్నట్టు చేయడానికి ఏం లేదు. Okay right. అట్లా ఒక రాష్ట్రపతి ప్రకటన జారీ చేసిన తర్వాత ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. 2 నెలల్లో ఇది అమలు ఉంటుంది. మరి ఈ వ్యవధిలోపే మనకి లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఆమోదించాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి అత్యవసర పరిస్థితి మాత్రం ఓన్లీ 1 మంతే ఉంటుంది ఎమర్జెన్సీ అయితే. కానీ రాష్ట్రపతి పాలన విషయంలో మాత్రం 2 మంత్స్ టైం ఉంటుంది. ఆ 2 మంత్స్ టైంలో మనకి మరీ అంత ఎమర్జెన్సీ కాదు కదా రాష్ట్రపతి పాలన అంటే. సో అందుకే 2 మంత్స్ టైం అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఎమర్జెన్సీ అంటేనేమో 1 మంత్ టైం. ఆ 2 మంత్స్ టైంలో మనకి రాజ్యసభ లోక్సభ ఆమోదించాల్సి ఉంటుంది. ఆమోదించిన తర్వాత మనకి రాష్ట్రపతి పాలన అనేది <clears throat> ప్రకటించబడుతుంది. అయితే ఒకసారి ఆమోదించిన తర్వాత దాన్ని మళ్ళీ మనము 6 నెలల వరకు పొడిగించుకోవచ్చు. ఎన్ని నెలలు? 6 నెలలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అట్లనే అయితే ఇట్లా 6 నెలల వరకు మనకి మ్యాక్సిమం ఎంత అంటే కేవలం 3 సంవత్సరాల వరకే అండి. కేవలం 3 సంవత్సరాల వరకే. ఓకే, లిమిటెడ్ పీరియడ్ ఇది. కానీ ఎమర్జెన్సీ అట్లా కాదు, అన్లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది ఎమర్జెన్సీ అనేది. అంటే ఇక్కడ ఏం మాట్లాడుతున్నా, 356 అనేది రాష్ట్రపతి పాలన అయితే మనకి అత్యవసర పరిస్థితి మనకి దేశానికి సంబంధించిన అంశం. రైట్. ఇక్కడ పార్లమెంట్ ఒక ప్రకటన ద్వారా ఫస్ట్ మనకి ఫస్ట్ జారీ చేసినప్పుడు 1 ఇయర్ మాత్రం ఉంటుంది. తర్వాత మనం పునరుద్ధరించడానికి అంటే కంటిన్యూ చేయడానికి మనకి కొన్ని షరతులు ఉంటాయి. ఇవి వెరీ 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 ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక 1 ఇయర్ పాటు తర్వాత మళ్ళీ ఇంకా పొడిగించాలంటే దానికి రాష్ట్రంలో నిర్దిష్ట రాష్ట్రంలో అత్యవసర పరిస్థితి ప్రకటించబడితే, అంటే అత్యవసర పరిస్థితి కనుక ఉంటే అది రాష్ట్ర ఎన్నికలు నిర్వహించడంలో ఇబ్బందులు ఉన్న, అంటే ఇప్పుడు మనము రాష్ట్ర ప్రభుత్వం అనేది పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం పడిపోయినప్పుడు దాన్ని 1 ఇయర్లో రాష్ట్రపతి పాలన విధించారు. మరి 1 ఇయర్ తర్వాత కూడా ఎందుకు పొడిగించాల్సి వస్తుంది? మరి ఎలక్షన్స్ జరపవచ్చు కదా అంటే ఎలక్షన్స్ జరిపే పరిస్థితి లేదు అని చెప్పేసి ఈసీ నివేదిక ఇవ్వాలి. లేదా మనకి ఎమర్జెన్సీ అయినా అప్పటికి విధించి ఉండాలి దేశంలో. ఈ రెండు పరిస్థితుల్లో మాత్రమే మనకి ఈసీ ధృవీకరిస్తేనే మరిన్ని పొడిగింపులు అనేవి ఆమోదించబడతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక సంవత్సరం తర్వాత మనము పొడిగించుకోవాలంటే మనకి అత్యవసర పరిస్థితి అన్నా ఉండాలి, లేదంటే ఈసీ అనేది మేము ఎలక్షన్స్ పెట్టే పరిస్థితి లేదు అని చెప్పేసి మనకి ధృవీకరిస్తేనే మనకు పొడిగింపు అనేది జరుగుతుంది. ఇది అంశం. నెక్స్ట్ మనకి జనరల్గా చూసుకుంటే భారతదేశంలో సంవత్సరాలకు మనకి రాష్ట్రపతి పాలన ఏ రాష్ట్రాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే వార్తల్లో ఉన్నప్పుడు మనకి కరెంట్ ఇష్యూ అనేది అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి. మనకి గ్రూప్ 1 మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ, అదేవిధంగా UPSC సంబంధించి కూడా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ చేసుకుంటట్టు మనం అన్నీ కవర్ చేయగలగాలి. సో ఇది మనం మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాయాల్సి ఉంటుంది. అంటే మనకి ఎక్కువగా 1950 నుంచి మనకి రాజ్యాంగం అమలు వచ్చింది. అప్పటి నుండి మనకి రాష్ట్రాల్లో కావచ్చు, కేంద్రపాలిత ప్రాంతాలలో కావచ్చు, అట్లా కేంద్రపాలిత ప్రాంతాలలో కావచ్చు, దాదాపు 134 సార్లు పాలన అనేది విధించబడింది అని చెప్పేసి చూసుకోవాలి. మనకి మణిపూర్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఇలా తరచుగా విధించబడింది, ఒక్కొక్కటి 10 సార్లు అని చెప్పేసి చూసుకోవాలి. ఇట్లా కేంద్ర నియంత్రణలో ఎక్కువ సమయం గడిపిన రాష్ట్రాలు మనం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ తర్వాత పంజాబ్ కానీ పుదుచ్చేరి కానీ ఇలాంటివి కొన్ని ఉన్నాయి. మరి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒక 2 పాయింట్స్ రాసుకుంటే సరిపోతుంది మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. జమ్మూ కాశ్మీర్ మనకు దాదాపు 12 సంవత్సరాలకు పైగా రాష్ట్రపతి పాలన ఉండడం ఇలాంటి అంశాలు. అదే పంజాబ్ 10 సంవత్సరాలకు పైగా. దీనికి కారణం ఏంటంటే మనకి మెయిన్గా ఉగ్రవాదం, వేర్పాటువాద కార్యకలాపాలు పునరావృతం కాకుండా అస్థిర శాంతి భద్రత పరిస్థితుల కారణంగా మాత్రమే ఇక్కడ మనము రాష్ట్రపతి పాలన అనేది విధించుకున్నాం. ఓకే, దాని తర్వాత మనకు ఒక కేసు మనకి ఉంటుంది. ఇంకొకటి చెప్పాలంటే మనకి 21 తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మనకి విశ్వాస పరీక్షలో మనకి విఫలమైనప్పుడు దాని తర్వాత పుదుచ్చేరిలో రాష్ట్రపతి పాలన కూడా విధించడం జరిగింది. ఇట్లా పుదుచ్చేరి చరిత్రలోనే మనకి దాదాపు 7 సంవత్సరాలకు పైగా రాష్ట్రపతి పాలన విధించబడిందంట. దీనికి కారణం ఏంటి అంటే అంతర్గత కలవలు, అదేవిధంగా పార్టీ ఫిరాయింపులు, ఇలాంటి సందర్భాలు అన్నీ. మరి రాష్ట్రపతి పాలనకు సంబంధించిన సుప్రీంకోర్టు, ఇది వెరీ ఇంపార్టెంట్. మళ్ళీ ఇక్కడ SR Bommai versus Union of India 1994 కేసులో మనకి రాష్ట్రపతి పాలన అనేది విధించవచ్చు. మరి గవర్నర్ సిఫార్సు చేస్తున్నాడు రాష్ట్రపతికి, మరి నిజంగా దీంట్లో ఏమన్నా దురుద్దేశం ఉందా, దురుద్దేశంతో చేస్తున్నారా అని చెప్పేసి కూడా ఇది న్యాయ సమీక్ష కిందికి వస్తుందని చెప్పేసి మనకి కేసు చెప్తుంది. విధించే అధికారం మనకి కేంద్ర రాష్ట్ర సంబంధాలపై దాని ప్రభావాన్ని మనకి సుప్రీంకోర్టు పరిశీలించినప్పుడు చూస్తే మనకి ఆ కోర్టు అనేది 356 కింద మనకి రాష్ట్రపతి జారీ చేసే అధికారం అయితే న్యాయ సమీక్షకే లోబడి ఉంటుంది, న్యాయ సమీక్ష అనేది ఉంటుంది అని చెప్పేసి ఈ కోర్టు కేసు చెప్తుంది. దాని తర్వాత కొంతవరకు మనకి రాష్ట్రపతి పాలన విధించడంలో కొంచెం వెనుక ముందు చూసుకొని మాత్రమే మనకు చేస్తున్నారు. ఇది మనకి 9 మంది ధర్మాసనం ఏకగ్రీవంగా ఆమోదించిన దానికి సంబంధించి, అంటే ఈ రాష్ట్రపతి పాలన దురుద్దేశం ఉండకూడదు, చట్టవిరుద్ధంగా ఉండకూడదు అని చెప్పేసి ఈ కేసు చెప్తే కేసు గుర్తుపెట్టుకోవాలి. SR Bommai case versus Union of India 1994, right. ఇది అంటే ఇక్కడ ఇంకొకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనకు స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి ఈ కోర్టు కొన్ని మార్గదర్శకాలు కూడా రూపొందించి ఏంటంటే, ఈ ప్రకటన మనకి చెల్లుబాటు అయ్యేలోపు మన లోక్సభ, రాజ్యసభ కానీ 2 నెలలలోపు ఆమోదించకపోతే రాష్ట్ర శాసనసభ మాత్రమే సస్పెండ్ చేయబడుతుంది. అదేవిధంగా మరియు రాష్ట్ర ప్రభుత్వంలోని ఇతర విభాగాలు పనిచేస్తాయి. ఓకే, ఓన్లీ గవర్నమెంట్ మాత్రమే పడిపోతుంది, ఇతర విభాగాలు ఆటోమేటిక్గా పనిచేస్తాయి. ఆమోదం లేకుండా రద్దు చేయబడిన ప్రభుత్వం పునరుద్ధరించబడుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఇది మెయిన్ అంశం. ఒకసారి ఈ పీడిఎఫ్ మీరు ఒకసారి క్షుణ్ణంగా చదువుకోండి. మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అవుతుంది, అట్ the same time మనకి బిట్స్ రూపంలో కూడా కవర్ అవుతుంది. ఈ పీడిఎఫ్ మీకు గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది, గ్రూప్లో మీరు జాయిన్ కావచ్చు. కింద లింక్ ఉన్నది. అదేవిధంగా మనకి యాప్ లింక్ కూడా ఉంది. మనము నెక్స్ట్ టీజీపీఎస్సీ సంబంధించి కోర్సు కూడా లాంచ్ చేస్తాం, నేను అనౌన్స్ చేస్తాను దానికి సంబంధించి. ఓకే, ఎవరైనా మొదటిసారి చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% UPSC కానీ, TGPSC కానీ, APPSC కానీ వీటికి సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా మనకి మన ఛానల్లో ఎకానమీ సంబంధించిన క్లాసెస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. కరెంట్ ఇష్యూస్ మీద కూడా మనం రెగ్యులర్గా క్లాసెస్ చేద్దాం. Okay, thank you so much.